చెప్పు ఏదో ఒకటి.
వంకాయ, వంకాయలు. చాలా రోజుల తర్వాత గార్డెన్లోకి వచ్చాను. ఇటు చూడరా, గుత్తి గుత్తుంది బంచ్. అసలు ఎన్ని రోజులైందో గార్డెన్లోకి రాక. ఈసారి గార్డెన్ అసలు పట్టించుకోవట్లేదు, బిజీ బిజీ అయిపోయి. సపోటాలు కూడా రెడీ అవుతున్నాయి. ఇంకొక వారం రోజుల్లో కోసం, ఇంకో 4-5 రోజుల్లో కోసేయచ్చు వీటిని కూడా. చిన్న చిన్న కాయలు ఉన్నాయి, పసుపు పసుపు కాయలు. అవి ఉన్న కోసేటప్పుడు కనపడవు, తర్వాత కనపడతాయి.
ఉమ్, చేతిలో.
ఇంకా అవతల చెట్లకు ఉన్నాయి, కోద్దాం.
ఇంకా ఇగో ఇవా ఉంచేస్తావు?
అవన్నీ చిన్న చిన్న కాయలు.
గోంగూరకాయ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటా కాయలు.
ఈ చెట్టు చిన్నగా ఉంటుంది కానీ ఎప్పుడు భలే కాయలు వస్తూ ఉంటాయి. చెట్టు పెరగలే పెరగల, మళ్ళీ మళ్ళీలో పెట్టినా కూడా.
ఇద్దాం. కొంచెం పైకేస్తే
వస్తాయి.
మళ్ళీ చిగుర్లు వచ్చి బాగా వస్తాయి.
ఏంటి కిట్టు?
నేను తీస్తాలే లాస్ట్కి, కానీ తొక్కంగా ఇప్పుడు.
ఇగో దీంట్లో పురుగు వస్తూనే ఉంది, అది తినేస్తుంది. ఇవి మన ఆవేరు వేస్తుంటే దాంట్లో వస్తున్నాయి అన్నమాట, మనం చల్లినవి కాదు. ఈసారి మా వాటర్ యాపిల్ చెట్టు ఇంత పెరిగింది, కాయలేదు దీనికి. పోయిన సంవత్సరం చక్కగా కాసింది, భలే టేస్ట్ ఉంటాయి. ఈ సంవత్సరం ఎందుకో అసలు కాయలే బళ్ళ. ఈ వంగ చెట్టుకున్నాయా కాయలు?
చూడు ఉన్నాయి, వంకాయలు కూడా ఉన్నాయి.
దీనికి
లేదు, ఇదిగో ఇవి ఒక మూడు పండిపోయినాయి, పచ్చడి కోసేస్తాను. ఇటేపు మూడు కాయలు గుత్తి గుత్తి పసుపు రంగు ఉన్నాయి చూడు.
ఉండనీలే చెట్టుకు అయ్యి
పచ్చడి అంటే నూరేద్దాం.
పచ్చళ్ళు గిచ్చళ్ళు.
ఇట్రా.
ఇంకేడున్నాయి? రెండు కాయలేగా.
లేదు అంతే. అయ్యే ఆ ముదిరికాయలకు వస్తావేమో అని. బావ సగం పట్టాడు. కట్ చేసి.
చెట్టు అయిపోతాం. ఎన్ని కాపులు కాసిందో ఇదైతే.
దానంతు న్యాయం చేసిందిలే ఆ టబ్బు.
10 లీటర్ల బకెట్లోనే పెట్టాం కానీ భలే కాసింది.
అదే ఆ టబ్బులో ఉన్నందుకు.
ఇంకా ఉన్నాయి ఇట్టో ఎన్ని కటింగ్లు వస్తాయో తెలియదుగా. అంతా నువ్వు కరెక్ట్గా తీసావని గ్యారంటీ ఉంది. దాంట్లో ఇందాక బాగా వచ్చాడు.
ఆపేయి, రన్ అవుతుంది.
ఏంది గొనుగుతున్నారేంది తాత మనవాడు కలిసి?
బాగా. ఆ,
బుజ్జిగాడు కూడా ఏం వేసుకోకుండా వచ్చిండా?
ముడ్డికేం లేదు ఆడికి.
చూడు అంత.
బావకి పైన లేదు, ఆడికి కింద లేదు.
అదే ఇద్దరిద్దరు తాత మనవడు సరిపోనున్నారు.
మార్నింగ్ వాక్ వచ్చారు వాళ్ళు మరి పైకి.
మరి మేము మాత్రం ఏమన్నా తయారయ్యి వచ్చామా?
అదేలే కానీ వాళ్ళు గార్డెన్లో పొద్దున్నే షికారుకు వచ్చారు మామూలుగా.
మిర్చి, అదే మిర్చి బాగుంది.
ఈలోపు నువ్వు ఇట్లా వచ్చావు అంతే. అవతల వంకాయలు కూడా ఉన్నాయి, కట్ చేసి పండ్లు.
వీటికి మళ్ళీ ఇంకొంచెం ఎరువు వేస్తే మళ్ళీ వస్తాయిరా, వస్తాయి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది,
అటు ఒకటి ఉంది.
ఇంకేటి ఉంది?
అలాగే ఈ సందులో ఇక్కడ. రైట్, పచ్చిమిర్చి.
ఓకే. లేవులే లేవులే, అటు పో, అటు చెట్టుకి పద.
ఈ మట్టి నేల మీద వేసినట్టు దిబ్బేశారు. దీనికి కొంచెం వర్మి కంపోస్ట్ వేయండి. ఇంకా పాలకూరకంతా కాయలు వచ్చింది నాకు ఎందుకు ఉంచారా? అవన్నీ పీకేయచ్చు కదరా.
ఏమన్నా చెప్పలేదు నువ్వు నాకు.
చెప్పేది ఏందో నేను చూస్తేనే కదా నేను చెప్పేది.
అదేలే కానీ.
నేను గార్డెన్లోకే రావట్లేదు. అవి వస్తే మళ్ళీ ఆకు పెరగదు ఇక, అసలు రాదు.
అదేలే కానీ. ఇటు రెండు ఉన్నాయి కింద కాయలు. ఇటేపు ఒకటి ఉంది. అది.
అది భలే ఆకు కాయండి.
కింద ఒకటి ఉంది చూడు, ఆ గోడ కానుకొని అటు నీ ఎదురు కాదు, అక్కడ గోడ కానుకొని కింద కింద మట్టిలోకి ఇది ఇది.
ఈ చెట్టుకా?
మరి అది ఒకటే చెట్టుగా కాదా?
మరి ఈ చెట్టుకని చెప్పాలి, ఇది వేరే చెట్టు.
వేరే చెట్టా?
దాని పక్కనే ఇంకోటి.
అదే అదే, దీనికి అమ్మలే అటు వచ్చినాయి అనుకున్నాను. పాలకూర రేపు కోసుకుందామా?
కోసేద్దాం.
కోసేస్తావా? అదే అదే, తోటకూర కోసాం కదా రెండు. సర్లే.
తోటకూర వస్తే పాలకూర కోయకూడదా?
అంటే ఫ్రెష్గా వండుకొని తినొచ్చు కదా. అదే.
నువ్వు ఫ్రెష్గా తినటానికి కాదు, నా వీడియో కోసం.
<laughs> అమ్మ
మరి ఎందుకు రమ్మన్నావు పైకి? అన్ని కోయటానికేగా.
నీకు
అవతల ఇంకోటి ఉంది చిన్నది. అది అది ఊడిపోయాను చెట్టు.
ఇగో ఇక్కడ కూడా తీగలు ఉన్నాయి, వీటికి కాకర తీగలు, వీటికి కూడా పెట్టాలి కిట్టు, వీటి
పెడతాను పెడతా ఉండవు. వాటికి పెట్టినా మొన్న దీన్ని కూడా
మండలు గుచ్చ.
సందులలోంచి.
పెడతాను.
ఇగో ఇక్కడ కూడా ఏదో ఇక్కడ ఏదో చిక్కుళ్ళు వేసి.
ఈ సొరకాయ పోయండి, ముదిరిపోతుంది.
అవును, మొన్నే అన్నాడు సొరకాయ.
ముదిరిపోయినట్టే ఉంది.
అది చెట్టు పెరగకుండా కాయబడేసరికి.
ముదిరిపోతుంది, ముదిరిపోయింది. సాంబారు పెట్టండి. పెట్టిన.
దామోదరు నీళ్లు పెట్టేటప్పుడు చూసుకొని చెప్పాల.
అమ్మాయి నువ్వు రోజు ఇడిసి రోజైనా పైకి ఆ రోజు చూసావు, సాయంత్రం పూట ఒక 10 నిమిషాలు.
నేను కాయలన్నీ జోళ్ళు అక్కడ ఉన్నట్టుంది అన్నారు.
ఆ రోజు సొరకాయ అది. అయ్యి ఇత్తనాలు రావా పాలకూర?
విత్తనాల కోసం ఉంచుకుంటే ఆకు రాదు, అసలు
ఆహా, అసలు అసలు రావా? వస్తుంది కదా దానికే ఇత్తనాలు.
రావు.
ఇది ఎంత చుక్క కూర వచ్చినట్టు వస్తుంది.
మంచిగా పెరిగింది, బలం ఉంది.
ఇక అది ఆపేయలేరా, నేను తర్వాత.
ఓకే.
అక్కడ వంగ చెట్టుకు కూడా ఉండాలిగా, దాంట్లో పెద్ద వంగ చెట్టు ఉంది.
అవును కదా, ఇటేపు కరెక్టే.
టమాటా చెట్టు పక్కన.
పద వెళ్ళదా.
అసలు ఎన్ని రోజులైంది గార్డెన్లోకి రాక, మొక్కల్ని పట్టించుకోక, వీడియోలు కూడా పెట్టకుండా ఇతన్ని.
నేను ఆ టమాటా చెట్టు ఎండిపోతేనే దానికి ఒక 5-6 కాయలు ఉంటే అయ్యే కోసి తీసి
నువ్వు ఇక టమాటా చెట్టు గురించి ఊరికే మాట్లాడకపోతే.
ట్రే కిందకున్నది.
ఈ ముదిరినట్టున్నాయి ఇక కిట్టు,
పైన ఉంది పక్కన ఒక రెండు మూడు
ఎన్ని ముదిరిపోయినాయి కాయలు.
అవి తెల్లగా పైన నల్లగా ఉన్నది.
ఈ బుడ్డ వంగ ఒక కాయ ఉంది అంతే,
ఆ నారింజకాయ చూడు బయటికి పండి ఎలాడుతున్నాయి. కొత్త కొయ్యి వచ్చేమో బయటకే ఉన్నాయి.
దాంతో ఒక చిన్న కాయ పడిపోయింది.
వెనక మళ్ళా 2-3 కాయలు. ఆ కాయ వద్దా?
అది ఇంకా పండాల, ఇదే ఇంకా సచ్చ పులుపు ఉంటుంది.
సరే అటు వెళ్ళగలుగుతావా?
దీంట్లో అటు రెండు ఉన్నాయి మరి, అవి కూడా చూసి కోస్తా.
ఆ రెండు చూడ.
ఇది ఇంత చిన్న కాయ పుల్లగా ఉంటుంది, పాకానికి వచ్చిన కాయలే అది. ఇదిగోండి ఈరోజు వచ్చిన హార్వెస్ట్ ఇది. వంకాయలు 3 రకాలు వచ్చినాయి, టమోటాలు, ఆరెంజెస్, పచ్చిమిర్చి, తోటకూర, పాలకూర. ఈరోజు వచ్చిన హార్వెస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.